tastyFoodzee స్వాగతం. ఈరోజు నేను కీమా వడలు చేయబోతున్నాను. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది హైదరాబాద్ స్పెషల్. ఇది ఇది శుభ్రంగా కడుక్కున్నాను. కడిగి దీంట్లో ఒక స్పూను కారం, అర స్పూను పసుపు, ఒక స్పూను ఉప్పు, కొద్దిగా నూనె వేసి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా అంతా కలిపేసి ఇప్పుడు స్టవ్ ముట్టించి కొంచెం ఉడికిన తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కీమా బాగా ఉడికిందండి. దీన్ని చల్లారించాలి. ఉడికిన కీమా బరగ్గా మిక్సీ పట్టుకోండి. ఇట్లా బరగ్గా పట్టుకోండి. మిక్సీ పట్టేసి ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, అల్లం తెల్లగడ్డ పేస్టు, గరం మసాలా, అర స్పూను సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇట్లా రెండు టీ స్పూన్లు శనగపిండి వేసి కలుపుకుంటున్నాను. ఇంత ఉండ తీసుకోవాలి, చిన్న చిన్నగా చేసుకోవాలి. ఇదిగోండి, చెయ్యి కొంచెం తడి చేసి ఇట్లా ఇంత వడ చిన్నగా ఇట్లా చేసుకోవాలి. చేసి ఇదిగోండి ఇట్లా చేసుకోవాలి. కీమా వడ రెడీ అయిందండి. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూడండి.